మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాజకీయ ప్రజా జీవితంలో కాకాని లాంటి వారు పనికిరారని విమర్శించారు. 93 కోట్ల మొంథా తుఫాన్కు ఎన్డీఆర్ఎఫ్ నిధులు కేటాయిస్తే 100 కోట్లు తీసుకున్నానని నిరాధార ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. అసలు బిల్లులే కాని నిధులను ఎలా దుర్వినియోగం చేస్తారో కాకాని చెప్పాలని సోమిరెడ్డి సూటిగా ప్రశ్నించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో రౌడీయిజం చేస్తున్నాడని, వైసీపీ పాలనలో సర్వేపల్లిలో కాకాని చేసిందంతా అవినీతేనని ఆరోపించారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
సర్వేపల్లి జిల్లా అధ్యక్షుడు, ఈ సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు ప్లస్ వాళ్ళ పత్రిక, అసలు ఏమన్నా కొంచెం మానవత్వం, వాస్తవాలకి కొంచెం దగ్గరగా. ఇప్పుడు ప్రతిపక్షం అంటే విమర్శించకుండా కూర్చోదు, విమర్శించవచ్చు, కానీ ఆ మనిషికి ఉండాల్సిన లక్షణాలు లేకపోతే ఎట్లా? పచ్చి అబద్ధపు కూతలు కూస్తుంటే ఎట్లా? మేము ఎప్పుడు చూడలే, ఎన్నేళ్ళు 40 years ఉన్నాము, నీలాంటి బతుకు పబ్లిక్ లైఫ్లో రాజకీయాల్లో ప్రవర్తించిన వాడిని మేము చూడలే. నిద్రలేసి ఏం మాట్లాడతావు నువ్వు? ఇప్పుడు ఎఫ్డిఆర్ కింద మోంతా తుఫాన్కి కలెక్టర్ గారు శాంక్షన్ చేశాడు. ఎంత మొత్తం కలిసి 93 కోట్లు, మొత్తం కలిసి 93 కోట్లు. ఈ 93 కోట్లల్లో కోవూరు 20 కోట్లు, కావలి 19 కోట్ల 18 లక్షలు, సర్వేపల్లి 16 కోట్ల 90 లక్షలు, నెల్లూరు రూరల్ 12 కోట్ల 63 లక్షలు, ఆత్మకూరు 10 కోట్ల 31 లక్షలు, ఉదయగిరి 7 కోట్ల 26 లక్షలు, వెంకటగిరి 6 కోట్లు, అన్నీ కలిపి 93 కోట్ల 27 లక్షలు. సర్వేపల్లి ఓన్లీ 16 కోట్ల 90 లక్షలు. నువ్వు 100 కోట్లు తినేసావు, 100 కోట్లు తినేసావని ఎట్ట కూస్తావు? నీకు నోరు ఎట్ట వస్తుంది? అంటే నేను పోయి అక్కడుండే కోవూరులో కావల్లోనే 40 కోట్లు నేను పోయి తినేసి రావాలా? సిగ్గుండాలి కదా. ఇప్పుడు ఇది డిసెంబర్ 3వ తేదీ సర్వేపల్లికి 316 పనులు శాంక్షన్ చేశారు. 16 కోట్ల 90 లక్షలు, not even 17, below 17 crores, 316 పనులు. దీంట్లో చూడండి 30% కూడా కంప్లీట్ కాలే, అరౌండ్ 30%. కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. Not started, not started, completed, not started. ఇక్కడ ఉంది ఆఫీస్లో నీకు ఫైల్ ఉంది, అసలు ఒక్క బిల్లు చేయలే, ఒక్క బిల్లు ఇప్పటి వరకు చేయలే. నువ్వు 100 కోట్లు తినేసాడు ఎట్ట కూస్తావు? నీకు అసలు రాజకీయ లక్షణాలు ఉంటే, నీకు సిగ్గు శరమ ఉంటే, లాస్ట్ ఇయర్ చేసిన పనులు బిల్లు చేసినవి పని చేయలేదని చెప్పేసి ఒక్కటి చూపించు. అక్కడ పొదలకూరు మండల నాయకులు ఇరిగేషన్ ఆఫీసులో కూర్చున్నారు, మీ వాళ్ళు నోటికొచ్చినట్టు కూస్తే మీ వాళ్ళు అడ్రస్ లేరు. నేను చెప్పేది ఒకటి, బిల్లు చేసిన పని సర్వేపల్లిలో పని జరగకపోతే నేను సిగ్గుతో తలదించుకుంటా. 21 డిసెంబర్ 232 కోట్లు. నీకు ఏ మాత్రం నిజాయితీ ఉంటే, దమ్ముంటే, నువ్వు మగోడివైతే, నువ్వు జిల్లా అధ్యక్షుడివైతే, నువ్వు జిల్లా అధ్యక్షుడు కాదు, సర్వేపల్లి జిల్లా అధ్యక్షుడు చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏదైనా పబ్లిక్ తరఫున, రైతుల తరఫున కొన్ని ఇష్యూస్ మీద ఎవరైనా మాట్లాడచ్చు. ఇప్పుడు రీఆర్గనైజేషన్ అంటే నేను డైరెక్ట్గా లెటర్లు పెట్టా.
ఆహ్వానం. ముస్లిం మైనారిటీల భావితరాల భవిష్యత్తు కోసం, విద్యాభివృద్ధి కోసం గౌరవనీయులైన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి 20 కోట్ల సిఎస్ఆర్ నిధులతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో నెల్లూరులోని జామియా మసీద్ వక్ఫ్ బోర్డు స్థలంలో doctor APJ Abdul Kalam international school శంకుస్థాపన కార్యక్రమం అత్యంత వైభవంగా చేపట్టడం జరుగుతుంది. ఈ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమానికి అతిరథ మహారథులతో పాటు అందరికీ ఇదే మా ఆహ్వానము. ఇట్లు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ శ్రీ షేక్ అబ్దుల్ అజీజ్.